Congress నేతలపై ఉమ్మడి నల్గొండ జిల్లా బీఆర్ఎస్ నాయకులు ఫుల్ ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ ఆఫీస్ కూల్చివేతపై రియాక్ట్ అయిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఇతర పార్టీ ఆఫీసులపై తీసుకునే చర్యలు చెప్పాలని డిమాండ్ చేశారు. అలాగే చట్టం కోమటిరెడ్డి చుట్టమైందని మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి మండిపడ్డారు. అలాగే జిల్లాకు ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ సాగుకు నీరు అందటం లేదని మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య విమర్శించారు.
Congress చేత వాటిల్లో పోలీస్ పాత్ర, వీటన్నిటి విషయాలపైన డీజీపీ గారికి కలిసి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇప్పటికీ వరుసగా నాలుగు సంఘటనలు జరిగినాయి. మేము శాసనసభ్యులం ఉన్న చోట కూడా వరుస దాడులు జరుగుతూ ఉన్నాయి. పోలీస్ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. కింది స్థాయి పోలీసులు కేవలం Congress నాయకులకు సంబంధించిన ఆదేశాలను పాటిస్తూ పై అధికారులను లెక్కబెట్టే స్థితిలో లేరు. తిరుమలగిరిలో మా టెంట్ పైన దాడి చేసి టెంట్ పీకి వేసిన సంఘటనలో Congress పార్టీ కార్యకర్తలతో పాటు పోలీసులు కూడా పాల్గొన్నారు. అవి మేము వీడియోలతో సహా ఫోటోలతో సహా కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఖమ్మంలో స్వయంగా మేము నలుగురు మాజీ మంత్రులం, ఎమ్మెల్యేలం, పది మంది పైగా ఎమ్మెల్యేలు కలిసి అక్కడ వరద బాధితులను పరామర్శించి వారికి వరద బాధితులకు అందిస్తూ మేం వారి మునిగిపోయిన వారి ఇళ్ళని చూసి వారికి ధైర్యం చెప్పి వస్తున్న క్రమంలో Congress పార్టీకి సంబంధించిన కొద్ది మంది గుండాలు మా కార్యకర్తలపైన దాడి చేయడం, రాళ్లు వేసి ప్రజల్ని గాయపరచడం, ఆ తర్వాత స్వయంగా మా కార్యకర్తలు కారు కింద నెట్టేసి చంపే ప్రయత్నం చేయడం, స్వయంగా harish rao గారు ముందు కూర్చొని ఉండగా harish rao గారిపైనే దాడి చేసిన పద్ధతుల్లో రాయితోని కారు అద్దం పలగొట్టడం, వారి మీదనే దాడి చేసి కక్షపూరితంగా హత్యా ప్రయత్నం చేయడం, వీటన్నిటిపైన మేము అక్కడ కంప్లైంట్ ఇచ్చినాం. సిపి గారికి కూడా కలిసి మా నాయకులు చెప్పినారు.
ఈ జిల్లాలో ఇరిగేషన్ మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన నల్గొండ జిల్లా నుండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇద్దరు మంత్రులు ఉండే జిల్లా ఉమ్మడి జిల్లా నుండి. మన జిల్లాకు నీళ్ళు ఇవ్వకుండా ఖమ్మం జిల్లాకి ముఖ్యమంత్రి గారు నేరుగా నీళ్లు తీసుకుపోతుంటే చప్పుడు లేదు. ఆ ముఖ్యమంత్రి గారికి మరి నల్గొండ జిల్లా అంటే ప్రేమ లేదో ఎందుకో, సవితల్లి ప్రేమ ఏందో అర్థం కాలేదు. ఇప్పటికీ ఎక్కడ కూడా మనకు చెరువులు కుంటలు నింపిన దాఖలాలు లేవు. మరి వందల క్యూసెక్ల నీరు వృధాగా పోతుంటే ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించింది ప్రభుత్వం అనేది ప్రజలకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లేనటువంటి అభివృద్ధిని మరి మనకిచ్చినటువంటి అవకాశంతో పదమూడు వందల యాభై కోట్ల రూపాయలతోటి నల్గొండ నిర్మాణం పునర్నిర్మాణం చేస్తూ నల్గొండను అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లి మరి అందులో భాగంగానే మరి అన్ని విధాల నల్గొండ బాగుండాలనే ఆ కార్యక్రమాల్లో బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానీ ప్రజలకు అన్ని విధాల అందుబాటులో ఉండాలని కార్యాలయాన్ని నిర్మాణం చేసుకుంటే ఇలా కార్యాలయాన్ని చూడలేక మరి కూలగొట్టాలనే కుట్రతోటి మరి ఈరోజు ముందు పోతున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. కోర్టు ఎవరైనా ఏ బాధ వచ్చినా ఏ సమస్య వచ్చినా చట్టం దగ్గరికి పోతారు. మరి ఇవాళ చట్టము కోమటిరెడ్డి వెంకరెడ్డికి చుట్టమైంది, అధికార పార్టీకి చుట్టమైంది. మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటే అన్యాయం జరిగింది.